జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రాపాక సత్యనారాయణ అధ్యక్షతన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సత్యనారాయణ నూతనంగా ఎన్నుకోబడిన దేవరుప్పుల మండల పార్టీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నల్ల శ్రీరామ్తో కలిసి మాట్లాడుతూ నియోజకవర్గంలో ఏ ఒక్క నాయకుడైనా పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘిస్తే చర్యలు తప్పవన్నారు. ఇటీవల దేవరుప్పుల మండలంలో 32 గ్రామాల్లో గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల నిర్ణయం మేరకే మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నియామకం జరిగిందన్నారు. కాంగ్రెస్ పార్టీలో కష్టపడి పనిచేసిన నాయకులకు, కార్యకర్తలకు సముచిత స్థానం పార్టీ కల్పిస్తుందన్నారు. నియోజకవర్గ MLA Yashaswin Reddy Congress party incharge Jhansi రెడ్డిపై తప్పుడు ఆరోపణలు మానుకోవాలన్నారు.
ఇప్పటికైనా పార్టీ గురించి అందరూ కలిసికట్టుగా పనిచేయాలని కోరుకుంటున్నాం. అధ్యక్ష మార్పు విషయంలో పాలకుర్తి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని ప్రక్షాళన చేసి రాబోయే రోజులలో ఒక కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి తీసుకున్న నిర్ణయాలే తప్ప ఏ ఒక్కరికి ఇబ్బంది కలిగించే నిర్ణయాలు కాదన్న విషయాన్ని మేము తెలియజేస్తున్నాం. మా మాజీ మండల పార్టీ అధ్యక్షుడు పెద్ది కృష్ణమూర్తి గారిని కూడా పిలిచి మాట్లాడి అతనితో చర్చలు జరిపి ఇది కాకుండా భవిష్యత్తులో నీకు జిల్లా పదవులు కానీ ఎలాంటి పదవులైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. కొన్ని పరిస్థితులు అక్కడ ఉన్న మండలంలో ఉన్న పరిస్థితుల వల్ల నిన్ను మారవలసిన అవసరం ఉన్నది అని చెప్పిన తర్వాత కూడా సరే మీరు మారిస్తే మీ ఇష్టం, నాకంటే మంచిగా పనిచేసే వారిని ఎవరున్నా మీరు మార్చుకోండి అని చెప్పిన తర్వాత అక్కడ ఉన్నటువంటి దేవరుప్పుల మండలంలో ఉన్నటువంటి 32 గ్రామ పంచాయతీలకు సంబంధించిన గ్రామ పార్టీ అధ్యక్షులను, ఆ మండలాలకు సంబంధించినటువంటి సీనియర్ నాయకులు అందరినీ కూడా పిలిచి వాళ్ళ అభిప్రాయ సేకరణ చేసిన తర్వాత ఏకగ్రీవ తీర్మానం 28 మంది గ్రామ పార్టీ అధ్యక్షులు ఏకగ్రీవంగా తీర్మానం చేసి మాకు కొంత కమ్యూనికేషన్ గ్యాప్ ఉన్నది కాబట్టి అధ్యక్ష మార్పు చేసినట్టయితే కొంచెం పార్టీ బలోపేతమవుతుందనే ఒక వాళ్ళు నిర్ణయించారు. కాబట్టి ఆ నిర్ణయం ప్రకారమే మా పాలకుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు, మరి అదేవిధంగా పాలకుర్తి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ఝాన్సీ రెడ్డి గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది తప్ప వేరే ఉద్దేశం ఏం లేదు. పార్టీని బలోపేతం చేసే క్రమంలో గతంలో అక్కడ మండల పార్టీ అధ్యక్షులు ఉన్నటువంటి సురేష్ బాబు గారిని కూడా ఇదే విధంగా మార్చిల్లో ఆ మార్చిన రోజు కూడా ఎలాంటి గొడవలు ఏం లేవు, ఎలాంటి ఏం చేయలేదు. కాకుంటే వాళ్ళకి ఏదో భవిష్యత్తులో ఏదో ఒకటి వస్తుందనే ఆలోచనతో కాంగ్రెస్ పార్టీకి అందరు కూడా పనిచేస్తున్నారు. దానికి తోడు కొత్తగా దుగ్యాల శ్రీనివాసరావు గారు ఉన్నప్పుడు కూడా, జంగారావు రెడ్డి గారు వచ్చినప్పుడు కూడా నన్ను కూడా అధ్యక్షునిగా మార్చి మల్లారెడ్డి గారు కూడా పెట్టడం జరిగింది. పెట్టినప్పుడు కూడా పార్టీకి కంకణబద్దులై ఎవరున్నా పార్టీకే పనిచేయాలని ఒక ఆలోచనతోనే ఈరోజు మనందరం కూడా కాంగ్రెస్ పార్టీకి పనిచేసినాం. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ గమనించవలసిన విషయం ఏంటంటే ఎమ్మెల్యే గారికి ప్లస్ ఝాన్సీ రెడ్డి గారికి ఎలాంటి ఇంట్రెస్ట్ లేదు. ఈ మధ్యలో ఈ 2-3 రోజుల నుంచి కొత్తగా వస్తున్నాయి ఏంటంటే ఇసుక దందా ప్లస్ గుట్టది ఇంకా ఏదో పరమాశలకు పోతుంటే ఇవన్నీ వద్దన్నందుకు ఇవన్నీ చేస్తా అంటేనే మార్పు అనేది అది తప్పు ముచ్చట. ఆ వాటికి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఝాన్సీ రెడ్డి గారు వ్యతిరేకం, ఇసుక దందకు కానీ ప్లస్ గుట్ట దానికి అన్నిటి కూడా వ్యతిరేకంగానే ఉండి అవన్నీ జరగొద్దని వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళకి ఎలాంటి అవకాశం ఇవ్వకుండా అది జరిగితే ఈ నియోజకవర్గంలో అలాంటి అవినీతికి పాలు లేకుండా ఎలాంటి దందాలు జరగొద్దని ప్రతి ఒక్క కార్యకర్తను కూడా హెచ్చరించకుండా ఎలాంటి దందాలు చేయొద్దు, మీరు ఎవరి దగ్గర కూడా అవినీతికి పాల్పడొద్దని ఈ ప్రతిరోజు హెచ్చరించకుండా కార్యకర్తలు అట్లాంటి వాళ్ళు అయితేనే మీరు పనిచేయండి, అవినీతికి దందాలకు పాల్పడే వాళ్ళు ఎవరు కూడా కాంగ్రెస్ పార్టీలో పనిచేయవలసిన అవసరం లేదు. నీతి నిజాయితీగా మనం పాలన అందించాలి. ఎందుకంటే గత 15 సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గంలో జరిగినటువంటి భూ కబ్జాలు కానివ్వండి, ఇసుక దందాలు కానీ, ఇసుక మాఫియా, అన్ని మాఫియాలను అన్ని పక్కకు పెట్టి ప్రజలు మనకు ఒక మంచి తీర్పు ఇచ్చిండ్రు. కాబట్టి ఆ తీర్పును గౌరవంగా మనం కాపాడుకొని అవినీతి లేకుండా మనం ఒక పాలన సాగించాలనే ఆలోచనతోనే ఈ నిర్ణయం తీసుకున్నారు తప్ప ఎవరి మీద ఏం లేదు. ఇప్పుడు ఏదైతే మాజీ అధ్యక్షుడు కృష్ణమూర్తి గారు ఉన్నారో తప్పకుండా భవిష్యత్తులో వారు పార్టీ కష్టపడి పనిచేయాలి. భవిష్యత్తులో కూడా వాళ్ళని పార్టీ తప్పకుండా గుర్తిస్తుంది. కాబట్టి ఇప్పటికైనా ఇలాంటి కార్యక్రమాలు బంద్ చేసి పార్టీ గతంలో కష్టపడ్డారు, ఎవరు కష్టపడలేదని అనట్లేదు, కష్టపడ్డారు, అంతకు రెట్టింపు కష్టపడి భవిష్యత్తులో మంచి పదవులు పొందడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రజలను ఎవరు కూడా తప్పులో పట్టించొద్దు. ఈ మన మధ్య లొల్లిలో ఓ దుష్ట శక్తులు కొందరు తయారై ఎనుకుండి ఇలాంటి కార్యక్రమాలు చేస్తాను. వాళ్ళు వాళ్ళ వాళ్ళ మాయలో మనం పడినట్టయితే పార్టీ ఇబ్బంది పడవలసి వస్తుంది. కాబట్టి తప్ప ఇప్పటికైనా అర్థం చేసుకొని రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీ పాలకుర్తి నియోజకవర్గంలో ఖచ్చితంగా భారీ మెజార్టీ మనం ఇచ్చిన దానికంటే ఎక్కువ మెజార్టీ ఇవ్వాలని ఆలోచనతోనే నిర్ణయం తీసుకుంది. దానికి తోడు ఇవాళ ఎవరో బహుజనులు అణగదొక్కే పార్టీ కాంగ్రెస్ పార్టీ కాదు. అందుకు ఝాన్సీ రెడ్డి గారు, విశ్వేశ్వర రెడ్డి గారు కూడా కాదు. ఇవాళ ఒక దళితుణ్ణి సీనియర్ అయినటువంటి శ్రీరామ్ గారిని నియమించిందంటే మన ఝాన్సీ రెడ్డి గారికి ఉన్నటువంటి ఒక మంచి ఆలోచన మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ వాళ్ళని తీసి ఏదో రెడ్డినో రావునో పెట్టలేదు, వాళ్ళ ఒక దళితునికి అవకాశం ఇచ్చిందంటే మీరు ఆలోచన చేయాలి. ఇప్పుడు కొందరు మాట్లాడతానండి ఏంటంటే ఇక్కడ బహుజనులను కాకుండా వాళ్ళ సామాజిక వర్గానికి చెందిన వారిని ఇవాళ ఆలోచనతో ఈ విధంగా చేసిందని తప్పుడు ప్రచారాలు చేస్తాను. అలాంటి ప్రచారాలు ఎవరు కూడా మీరు అట్లాంటి ప్రచారాలు నమ్మొద్దు కార్యకర్తలకు తెలియజేస్తున్నాం. కొన్ని మీడియాలు యూట్యూబ్ కానివ్వండి, కొన్ని మీడియా.